అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three naught four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ not seven. ఏడు నైదు నారు నెనిమిది తొమ్మిది ఏమి కట్టునుండి ఎట్లు తిరుగు వాడి వాడినంత వాడదే యది యదియేమో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎన్ని సిగపట్లు పట్టినను ఎంత తిరిగినను వాడి వేడి కొంతకాలమే ఉండును. కాలక్రమేణా క్షీణదశ ప్రాప్ ప్రాప్తించునని గమనించవలెను. వేమన పద్యాలు నైన్ not eight. ఏడు నైదు నారు నెనిమిది యొక్కటి ఎడలోన నుండి యోరసిల్లు యోడ ఎక్కి తిరుగు నొడయదే తత్వంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఎవడైతే ఇంద్రియ నిగ్రహం కలవాడగునో వాడే మోక్షమనడి ఓడ ఎక్కి తిరుగుచు ప్రభువుగా తత్వవేత్తగా మారును. వేమన పద్యాలు నైన్ not nine. ఏడు మతములందు నెనసి చూడగబోవ లింగమతము కన్న లేదు మతము మతము మూల మెరుగ మర్మంబు లేదయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మతం యొక్క మూలమును తెలుసుకొనలేము. మత మర్మములు తెలిసినవాడు మిక్కిలి నేర్పరి. అన్ని మతాల కంటే ఈశ్వరనామమే మిన్నయని గ్రహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.